M news కి స్వాగతం. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీని రాష్ట్రం నుంచి తరిమి కొట్టడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారని, ప్రజలందరూ తెలుగుదేశం-జనసేన పార్టీల కూటమి వైపు ఉన్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ అన్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలుకు చెందిన వైసీపీ నాయకులు రావు రవిబాబు నేతృత్వంలో సుమారు ఐదు వందల మంది వైసీపీ నాయకులు, కార్యకర్తలు మాజీ ఎమ్మెల్యే వర్మ సమక్షంలో తెలుగుదేశం పార్టీలోకి చేరారు. ముందుగా చేబ్రోలు గ్రామంలో రావు రవి, ముద్దాల పల్లయ్య, లోకారెడ్డి, మణిబాబు ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే వర్మ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే వర్మకు చేబ్రోలు గ్రామ ప్రజలు అడుగడుగున బ్రహ్మరథం పట్టారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే వర్మ చేతుల మీదుగా రావు రవిబాబుకి, ఆయన అనుచరులకు, అభిమానులకు తెలుగుదేశం పార్టీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా జరిగిన భారీ బహిరంగ సభలో మాజీ ఎమ్మెల్యే వర్మ ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఉల్వకాయల దేవేంద్రుడు, మాజీ జెడ్పీటీసీ మడికి ప్రసాద్, మల్లిపూడి వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
నాయకులు కూడా వేదిక ముందు ఉండండి. చివరిలో మీ అందరితోటి ఫోటో కార్యక్రమం ఉంటుంది. గౌరవ ప్రియతమ మాజీ శాసనసభ్యుల వారిచే ఫోటో కార్యక్రమం ఉంటుందని తెలియజేస్తున్నాం. అల్లాడి కోటిబాబు గారు పార్టీలోకి ఆహ్వానితులైన ప్రతి ఒక్కరు కూడా వేదిక ముందు ఉండవలసిందిగా కోరుతున్నాం. చివరి కొన్ని నిమిషాలు నిశ్శబ్దం పాటించాల్సిందిగా కోరుతున్నాం.
చేతులు పైకెత్తి అదే ప్రతి ఒక్కరు కూడా మన మీటింగ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా చేతులు ఊపాలా. అది ఓకే.
మరి అదేవిధంగా గౌరవనీయులు ఎస్విఎస్ నా నమస్కారం తెలియజేస్తున్నాను. మరి.
ఈరోజు చేబ్రోలు గ్రామంలో వైసీపీ నుంచి మరి దొరగారు, బాలయ్య గారు, మొత్తం వాళ్ళ ఎంత కుటుంబం అంతా కూడా, లోకారెడ్డి మణిబాబు గారు, మొత్తం కుటుంబం అంతా కూడా వాళ్ళ స్నేహితులందరూ కూడా రోజు పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. వారి రాకతో చేబ్రోలు కాకుండా గొల్లప్రోలు మండలంలో తెలుగుదేశం పార్టీ పటిష్టం అవడమే కాకుండా ఈ చేబ్రోలు గ్రామ అభివృద్ధికి రాబోయే రోజుల్లో పార్టీ పటిష్టానికి ఎంతో ఉపయోగపడుతుంది. వారందరినీ కూడా మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానించాం. మొత్తంలో ఈ చేబ్రోలు గ్రామంలో నూట నలభై ఆరు రోడ్లు వేసాం, కొంత రోడ్లు వేసాం, కాపు కళ్యాణ మండపం ఇచ్చాం, ఎన్నో అభివృద్ధి పనులు చేసాం. ఈ గ్రామం అంతా కూడా కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసాం. ఇప్పుడు వచ్చి పొన్నూరు నాయకులు ఎవరు కూడా పైసా పని ఈ గ్రామంలో చేయలేదు. అదేవిధంగా కాపు కార్పొరేషన్ నుంచి కానీ, బీసీ కార్పొరేషన్ నుంచి కానీ అందరికీ అండగా ఉన్నాం. అన్ని విధాల ఆర్థిక కార్యక్రమాలు చేసాం, హౌసింగ్ చేసాం.
ఇప్పుడు ఏదైతే పట్టాలు ఉన్నాయో పట్టాలు రేపు చేబ్రోలు గ్రామాన్ని చేర్చి పట్టాలు ఇచ్చి ఇల్లులు కట్టిస్తామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. చేబ్రోలు అంటే తెలుగుదేశం పార్టీకి పుట్టినిల్లు. రాబోయే రోజుల్లో చేబ్రోలు గ్రామం అంతా కూడా భూగర్భ డ్రైనేజీలు వేస్తామని కూడా తెలియజేస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.